మీరు ఇంత ఇంత మంచి మెసేజ్ ఇస్తున్నారు జనాలకి. బట్ గ్యాంబ్లింగ్ విషయంలో మాత్రం మిమ్మల్ని ఎలా తీసుకోవాలి యూత్? అంటే మీరు ఆడండి అంటున్నారు మీరు.
నేను ఆడండి అంటలేదండి. No, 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 that is not the message I'm giving.
Okay.
నేను ఆడతా. నాకు సి that is what డబ్బు అనేది అంతేనండి. నాకు అంత అంటే చాలామందికి మనసు ఒప్పదు, దేనికి మనసు ఒప్పదు, వాళ్ళు తినటానికే మనసు ఒప్పదు. అంత సంపాదించి వందల కోట్లు ఉన్నవాళ్ళు తినటానికి ఆలోచించే మనుషులు చాలామందిని చూశాను.
అవును.
నాకేంటంటే ఈ గ్యాంబ్లింగ్ చేసేటప్పుడు ఒక adrenaline pump. I'm respecting అది. Not that I don't want money అండి, డబ్బులు వద్దని కాదు, ఏమీ కాదు, డబ్బులు ఇవ్వగలను నేను, పోయినా బాధపడను అనేది నాకు. I want to develop that this thing.
Okay.
పైగా నాకు ఇష్టం అండి గ్యాంబ్లింగ్ అనేది, నాకు ఇష్టం. Life is a gamble, నా క్యాప్షనే అది, లైఫే గ్యాంబుల్. ఎగ్జాక్ట్గా ఎప్పుడు పుడతావో తెలియదు, ఎప్పుడు పోతావో తెలియదు, ఏ క్షణం అన్నా అవ్వచ్చు అది.
అదే.
అదే తెలియనప్పుడు ఏముంది వీటిల్లో? So this is just, and పైగా ఇది పార్ట్ టైం అండి.
okay.
నా ఆస్తులు బాగొట్టాను దీంట్లో, కోట్లు పెట్టి ఆడాను, ఇదంతా బుల్షిట్.
సో దాంట్లో పోగొట్టుకోలేదు జగపతి బాబు గారు.
లేదండి, పోయి ఉంటే ఒక 2 కోట్లు పోయి ఉంటాయి.
ఎలా పోయాయి మరి?
అది చాలా పెద్ద వెరీ వెరీ డిఫికల్ట్ క్వశ్చన్ అండి. అంటే ఒకటి,
నా యాంగిల్ అయితే ఒకటి దాంట్లో పోగొట్టారు, లేదంటే మీ ఉమెన్ గిఫ్ట్స్ అన్నది.
no, that's also see women వరకు. And first of all women అంత చీప్గా చూడనండి నేను. గిఫ్ట్లు ఇచ్చి ఇంప్రెస్ చేసే ఉద్దేశం అది నా క్యారెక్టరే కాదు అది.
Okay. ఓకే. ఓకే.
కాకపోతే I treat them well. వెళ్ళామా ఎక్కడికన్నా వెళ్ళామా, అది విమెనే కాదండి. నా మెంటాలిటీ ఏంటంటే ఎవరితో వెళ్ళినా బిల్ నేనే కట్టాలి, అది ఏ బిల్ అయినా సరే.
Okay.
వాళ్ళు షాపింగ్ చేసినా వాళ్ళ షాపింగ్ బిల్లే నేనే కట్టాలి.
అదే అదే అక్కడ.
మగాళ్ళు కూడా, I'm not talking about women. So yes, heroines కూడా ఎస్, వెళ్ళినప్పుడు డ్యూటీ ఫ్రీకి వెళ్ళినప్పుడు వాళ్ళు అనుకుంటుంటే గబుక్కని బిల్లు కట్టేసేవాడిని.
ఓకే.
అండ్ ప్రొడ్యూసర్స్కి వెనక్కిచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయండి.
Okay.
And ఇంట్రెస్ట్లకి చాలా కట్టాను. Probably I don't know 10-15 crores 20 crores గుర్తు కూడా లేదు, ఎందుకంటే పర్సంటేజ్ ఆఫ్ ఇంట్రెస్ట్ అది ఇంటి మీద అయిన ఇది.
Okay.
అండ్ అడిగిన వాళ్ళకి ఇవ్వటం నాకు ఇష్టం అండి ఫస్ట్, అవసరమైన వాళ్ళకి ఎస్పెషలీ.
Okay. Okay.
ఇప్పుడు రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ అండి, ఎవరో నాకు ఆర్టిస్టు, చిన్న ఆర్టిస్టు, నాకు ఎవరో కూడా తెలియదు, చేశాను చిన్న చిన్న క్యారెక్టర్లు, గుర్తు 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 కూడా లేడు. ఫోన్ వచ్చింది నాకు, వివేక్ అనేవాడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ ఇట్టా ఉంది, ప్రాబ్లం ఉంది, ఇట్టా అడ్జస్ట్ చేయాలి అర్జెంటుగా, చేయకపోతే చచ్చిపోతాడు, ఇది పరిస్థితి. ఫోన్ చేశాను, చెప్పేశాను, బిల్ నా మీద వేసేయండి, ట్రీట్ చేసేయండి అని చెప్పాను. బతికాడు, శుభ్రంగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు. ఏమండి ఈ అదృష్టం ఎంతమందికి వస్తుంది చెప్పండి? నాకు పోయింది 2 లక్షలు, పోవటం కూడా కాదు, ఓ ప్రాణాన్ని సేవ్ చేశా, ఓ ఫ్యామిలీని సేవ్ చేశా.
Exact.
అంతకంటే అదృష్టం ఎవరికి వస్తుంది? ఇంతకంటే సాటిస్ఫాక్షన్ ఎవరికి వస్తుంది?
ఎగ్జాక్ట్లీ.
ఈ ఒక్క దాంట్లోనే వస్తుంది సాటిస్ఫాక్షన్. అవసరమైన వాడికి ఇచ్చి ఇవ్వటంలోనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అది ఛాన్స్ దొరకాలండి, దానికి ఒక అదృష్టం ఉండాలి, ఆ బుద్ధి ఉండాలి, డబ్బు ఉండాలి, బుద్ధి ఉండాలి, అది ఎంజాయ్ చేసే ఇది ఉండాలి.
అవును.
నాకు I feel so proud and I feel so great. Wow, నేను ప్రాణం ఇవ్వగలిగా, అంతకంటే ఏం చేయాలండి లైఫ్లో? ఆ 2 లక్షలు నాకేంటి, అది మ్యాటరా? ఈ సాటిస్ఫాక్షన్ కంటే మ్యాటరా? అది కోట్ల విలువ నాకు. నేనేమి చెప్పలేదు ఎప్పుడు, చెప్తున్నా. I'm talking about see the power of money. ఇట్టా వాడాలండి, ఇట్టా వాడితే the world will be a better place to live in.
అవును. Yeah!
So ఇట్లాంటివి చాలా చేశాను.
Yeah! Yeah!
ఇది నేను హాస్పిటల్కి వేరే పని మీద వెళ్తే ఎవరో పేషెంట్ చూసి వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు, ఎక్కడికి వెళ్తే హాస్పిటల్ ఎవరిని చూడను కానీ నేను డాక్టర్కి చెప్పేసి అందరు తెలిసిన వాళ్ళే కదండి, నా మీద వేసేయండి బిల్ అని.
ఓకే.
సో సిచ్యువేషన్ అది, వాళ్ళు కట్టలేరు, వాళ్ళు సేవ్ చేయాలి, నా మీద వేసేయండి. ఒక యాక్సిడెంట్ అయింది, నేను విట్నెస్ యాక్సిడెంట్కి. నలుగురు కుర్రాళ్ళు, ఎమర్జెన్సీ కుర్రాళ్ళు, పెద్ద రిచ్ లాగా లేరు, అక్కడ అడ్మిట్ చేయరు. చెప్పా నేనున్నాను, డబ్బులు నా దగ్గర ఇప్పుడు లేవు, నేనున్నాను, ట్రీట్మెంట్ చేసేయండి, ఆపరేషన్ చేసేయండి, అన్నీ చేసేయండి, డబ్బులు పంపించేసాను. దాంట్లో సాటిస్ఫాక్షన్.
అదే. అదే.
ఇప్పుడు మా ఇంట్లో దొంగలు పడ్డారండి ఒకప్పుడు 2010లోనో 12లోనో. వాళ్ళని పట్టుకున్నాం, సరే వాళ్ళని పంపించాం లోపలికి. వాళ్ళ వైఫ్స్ ఫోన్ చేసి ఏమండి ప్లీజ్ అండి, అన్యాయం అండి, మా పసిబిడ్డ ఉందండి, ఇది ఉంది. వాళ్ళకి డబ్బులు పంపించాను నెల నెల.
హ్మ్.
వాళ్ళు బతకడానికి డబ్బులు పంపిస్తా ఉన్నా.
హ్మ్.
వీళ్ళు జైల్లో ఉన్నంతకాలం వాళ్ళకి డబ్బులు పంపించా, అదొక సాటిస్ఫాక్షన్.
హ్మ్. ఓకే.
సో తప్పు ఇక్కడ జరిగింది, వాళ్ళ ఫ్యామిలీకి అవసరమైంది డబ్బు, ఎంతో కొంత.
హ్మ్.
మరి గిల్ట్ కూడా కాదు అది, దొంగలు పడితే న్యాచురల్లీ లోపల పెడతాం.
అవును.
సో బట్ ఏంటి వీళ్ళకి I could, వాళ్ళకి అవసరమైంది నేను ఇవ్వగలిగాను, నా సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఇవ్వండి.
ఓకే.
So that is why I can be happy and proud.
Okay. ఇప్పుడు అందుకే ఈ మంచితనం అన్నది అకౌంటబిలిటీలో డబల్, డబల్, డబల్ అయ్యి మీకు మళ్ళీ మంచితనం అన్నది ఇలా బౌన్స్ బ్యాక్ అవుద్ది. మళ్ళీ సక్సెస్ అవుతారన్నది నేను అదే చెప్తున్నాను మరి. <chuckles> అదే.
అదే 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 కర్మ అంటారు, ఏమంటారు నాకు తెలీదు.
<laughs>
I don't know, I don't believe in karma అండి.
హ్మ్.
కర్మ అంటే నాకు పూర్వజన్మలో ఏదో చేస్తే తప్పు, ఇప్పుడు అనుభవించడం అనేది కరెక్టే కాదు నా ప్రకారం.
హ్మ్. హ్మ్.
అది I don't believe in that. ఎందుకంటే నిన్న చేసిందే మర్చిపోతాం మనం, నిన్న చేసిన తప్పు అప్పుడెప్పుడు ఏదో చేయిన దానికి ఇప్పుడు బాధపడటం ఏంటి?
అదే. అదే.
అది పక్కన పెడితే అవన్నీ పక్కన పెట్టండి.
హ్మ్.
I want be happy. If I want be happy, I should do what I want to.
Okay.
That is all, and this what gives me happiness.
మరి ఇలాంటివి ఎక్స్‌ప్రెస్ చేస్తున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి కదా! ఓహో! ఈయన దగ్గరికెళ్ళి బాబు నాకు ఈ కష్టం అంటే పడిపోతాడు అన్నది కూడా వచ్చి అది ఒక రాంగ్ వేలో వెళ్ళిపోవచ్చుగా.
వచ్చింది వెళ్తాయి.
వెళ్తాయండి. అది ఏం చేస్తాం? See, that also happens. దానివల్ల కొంతమంది జెన్యున్ వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు రివర్స్లో, నమ్మకం పోతుంది, డౌట్ లేదు.
ఓకే.
మోసం జరిగింది చాలాసార్లు, మోసపోయాను, okay, but that is my problem, మోసపోవడం అని. బట్ ఇప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఇప్పుడు అనలైజ్ చేసి నిజమా కాదా అనేది ఎంక్వైరీ చేసి నేను చేస్తాను, what ever I'm doing. అంతకుముందు ఇచ్చేసేవాడిని, ఇప్పుడు ఎందుకు కరెక్టా కాదా, ఈ వాల్యూ, ఈ డబ్బు వాల్యూ అతనికి కరెక్టా కాదా అనేది ఆలోచించి ఇస్తున్నాను.
ఓకే. ఓకే. సో జగపతి బాబు గారు డౌన్ఫాల్ అవ్వడానికి మేజర్ కారణాలు ఇవే. అంటే ఏది ఫినాన్షియల్గా?
ఫైనాన్షియల్గా ఎస్ అండి, అంటే ఇంట్రెస్ట్లు, ఇల్లు అండి. I would say నేను కట్టిన ఇల్లు, నేను చేసిన మేజర్ తప్పు ఏంటంటే ఇల్లు ఆపేసి ఉండాలి. స్టార్ట్ చేసిన 6 మంత్స్కి నా డౌన్ఫాల్ స్టార్ట్ అయింది కెరియర్లో.
ఓకే. ఓకే.
సో అప్పుడే మా రెమ్యునరేషన్స్ పడిపోయి సినిమాలు ఫ్లాప్లు అయిపోయి ఇవన్నీ జరిగినాయి. సో ఫ్యామిలీని డిసప్పాయింట్ చేయకూడదు, వాళ్ళకి తెలియకూడదు నా ప్రాబ్లము అనేది అది పర్సనల్గా సెంటిమెంటల్గా తీసేసుకుని విపరీతంగా అప్పులు చేసేసి ఇల్లు కట్టేశాను.
Okay. Okay. Okay.
And naturally ఇంట్రెస్ట్లు మీకు తెలుసు ఎట్లా పెరుగుతాయి, అది 15-20 ఏళ్ళు ఇంట్రెస్ట్ కట్టాను.
బా.
అండ్ న్యాచురల్లీ చాలా డబ్బు వెళ్ళిపోతుంది కదా. So I would say that is the major loss.
ఎప్పుడు ఆ పెయిన్ మీరు ఇంట్లో చూపించేవాళ్ళు కదా, మరి తెలిసే ఏదో ఏదో క్షణంలో పసిగట్టాలి కదా ఇంట్లో వాళ్ళు.
పసిగట్టడానికి మనం ఎక్స్ప్రెస్ ఎంతో కొంత ఇప్పుడు బయటపడి మనం ఇప్పుడు వాళ్ళకి అంటే అలా పైసలు లేని సిచ్యువేషన్ తీసుకెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టి లేదా ఫ్రస్ట్రేషన్లో వాళ్ళ మీద అరిసి రకరకాల అట్లాంటివి చేస్తే ప్రాబ్లం వస్తుంది. కానీ సో వాళ్ళు ఏమనుకుంటారు, ఏదో ఒకటి చేస్తాడులే, ఏదో ఒకటి పడుతున్నాడు పడని బయట పడతామని హోపే ఉంటుంది వాళ్ళకి.
ఓకే. ఓకే. ఓకే.
అలా నా ఫ్యామిలీ అటువంటిది. ఇంకో ఫ్యామిలీ అయితే ఛాన్స్ ఉండేది కదా, ఇంకోళ్ళు అయితే గ్యారంటీగా రాసి రంపాన్ని పెట్టి ఇక మామూలుగా ఉండేది కదా situation.
అవును.
I got away. That's why I said I'm very lucky.
Okay.
So I better be happy.